ఒకటి, ప్రతి జీవిలో భగవంతుడు ఉన్నాడని భగవద్గీతలో పదవ అధ్యాయంలో ఇరవైవ శ్లోకంలో ఇప్పుడు చెప్పాను కదా, ఒకసారి చెప్పండి మీ నోరుతో. అహం ఆత్మ, అహమాత్మ. మెల్లగా చెప్తున్నా, అందరు చెప్పాలి నన్ను, మీరెందుకు చెప్తలేరు తల్లి అనస్తుంది కదా. అహం ఆత్మ, అహమాత్మ. ఇప్పుడు ఎట్లుంది? గుడాకేశ అహమాత్మ గుడాకేశ సర్వభూత క్షయస్థిత సర్వభూత క్షయస్థిత అహమాదిచ్చ మధ్యంచ భూతానమంత ఏవచ. అంటే ఇప్పుడు ఏం చెప్తుండంటే దేవుడు ఈ శ్లోకం చెప్పిండు, మనకేమన్నా ఎక్కిందా? అహం అంటే నేను, అర్జునునికి చెప్తున్నాడు. ఎవరు చెప్తున్నాడు? భగవానుడు చెప్తున్నాడు. ఏం చెప్తుండు? ఓ అర్జున, అహం నేను ఆత్మని, అహం ఆత్మ నేను ఆత్మని, సర్వభూత అంటే అన్ని ప్రాణులలో, ఈ భూమి మీద ఎన్ని ప్రాణులు ఉన్నాయో అన్ని ప్రాణులలో నేనే ప్రాణంతో ఉన్నాను, ఆ ప్రాణమే ఆత్మ. ఇంత మంచిగా చెప్తున్నాడు. మళ్ళీ ఏం చెప్తున్నాడు? నేనే మిమ్మల్ని పుట్టించాను, నేనే మిమ్మల్ని నడిపిస్తున్నాను. అంటే నడిపించడానికి శక్తిని ఇస్తున్నాడు. కానీ మీ మీ శక్తిని ఇస్తుండు, మళ్ళీ ఆ శక్తిని ఖర్చు పెట్టి ఏ కర్మ చేస్తావో ఆ కర్మ మాత్రం నీది, ఫలితం నేను మళ్ళీ ఇస్తా. అందుకనే పుట్టించింది నేనే, నడిపించేది నేనే, నిన్ను చంపేసేది కూడా నేనే. చూడండి, భగవంతుడు ఏమంటుండంటే నేను ఆత్మని, అన్ని హృదయాలలో అన్ని జీవులలో నేనే ఆత్మగా ఉన్నానంటే పిల్లి వస్తుందా రాదా? అన్నీ వస్తాయండి. ఉత్త ఆవే వస్తుందని మనం ఆవునే పూజ చేస్తాం. మీకు ఇంకొక అక్షరం చెప్ప, అక్షర సత్యం చెప్పన్నా, ఎంతమంది తిరుపతి వేలు చేతిలో ఆటండి? నేను కూడా పోయినా, రెండు సార్లు పోయినా. కానీ ఫస్ట్ పోయినప్పుడు ఏం తెలియదు బెబ్బే, కానీ రెండోసారి పోయినప్పుడు మొత్తం తెలుసుకొని వచ్చిన. మొత్తం అంటే మొత్తంగా కొంచెం, కానీ ఎంత గొప్ప తెలుసుకున్నానో చూడండి. మనకు పిల్లి అడ్డం వచ్చిందనుకో, అబ్బా భయం పడుతుంది ఫస్ట్. తర్రుమని లోపలికి పోయి కూర్చొని నీళ్ళు తాగి మళ్ళా, అంటే మీరు ఒక పని మీదనే కదా బయటకు పోయేదాం ఆలోచించండి. ఒక పని మీద బయటకు వచ్చినావు, పిల్ల అడ్డం వచ్చి, పిల్ల అడ్డం వచ్చినా కూడా నువ్వు పక్కకు పెట్టి పోలేవు, వెనక్కి వచ్చినావు. అంటే ఒక పని వందుకు వెళ్ళిన నువ్వు వెనక్కి వస్తే పని అవుతుంది, మళ్ళా పోతే పోయేటందుకు సిద్ధమై వెనక్కి వచ్చినావు, మళ్ళా పోయినావు, పని అవుతుందా? కానీ పిల్ల అడ్డం వచ్చినా కూడా ఆ భావం తీసేసి నువ్వు పోతే ఆ పని తప్పకుండా అవుతుంది. నువ్వు పోయడం ఆపేసినావు ఇక్కడ ఆల్రెడీ. ఆపేసి ఏం చేసినావు? ఇంట్లోకి పోయినావు. ఇంట్లోకి పోయి కొంచెం కూర్చొని నీళ్ళు తాగినావు. ఆ పనికి కావడానికి బ్రేక్ వేసినావు. మరి ఇక్కడ పిల్లిని చూస్తే భయపడే మనము తిరుపతిలో ఒక విగ్రహం ఉంది కదా, ఏం విగ్రహం? అదేంటిది? నువ్వో నేనో తయారు చేసింది కాదు, స్వయంభూ. అంటే సాక్షాత్తు ఆ భగవంతుడే శిలగా మారాడు. అవునా? మాట్లాడండి గట్టిగా.
అవును మేడం. అవును.
అవును. మీరు మాట్లాడండి, అవునా కాదా? అవును. అంటే తిరుపతిలో ఉన్న శిల ఏంటిది?
స్వయం.
సాక్షాత్తు భగవంతుడు. మరి భగవంతుని విగ్రహం ఎన్ని రోజులు అవుతుందండి? ఆలోచించండి. భగవంతుని విగ్రహము ఏండ్లాయే? భగవంతుడు శిల ఎన్ని రోజులు అవుతుంది తెలుసా? కలియుగం స్టార్ట్ కాగానే వచ్చిండు. ఎన్ని రోజులైందో తెలుసా కలియుగం స్టార్ట్ అయ్యి?
సెవెన్.
ఐదు వేలకి పైగా. అంటే నువ్వు బట్టి నువ్వు పుట్టి యాభై ఏండ్లాయే, కానీ ఐదు వేల రెండు వందల మూడు వందల సంవత్సరాల నుంచి కలియుగం స్టార్ట్ అయిందన్న. అంటే అప్పటి విగ్రహము ఇప్పుడు కూడా ఉంది అంటే మీరేమన్నా విచిత్రపడ్డారా? అసలు ఆలోచించిందా ఏమన్నా? అసలు ఎలా ఆగుతుంది అని ప్రశ్నించుకున్నారా?
ఆలోచించ.
ఇప్పుడు చెప్తే వినండి, ఎంత గొప్ప విషయం తెలుసుకుంటుంది చూడండి. సాక్షాత్తు భగవంతుని విగ్రహము స్వయంభు. అలాంటి విగ్రహము చెడిపోకుండా ఉండాలి అంటే పున్నూగు పిల్లి. పిల్లి పేరేంది? పున్నూగు. పున్నూగు పిల్లి ఎలా ఉంటుందో నేను మీకు ఇప్పుడు ఫోటో చూపిస్తా క్లాస్ అయిపోయినాక. క్లాస్ అయిపోయినాక పిల్లిని కూడా చూపిస్తా. ఏం చేస్తావు ఇక? అది నమ్మాలి కదా. తోక మస్తు పొడి ఉంటుంది, నడుము, ఈ నడుము అనేది ఎత్తు ఉంటుంది, ఇక్కడ మెడ దగ్గర నదలు ఉంటుంది, ముఖము కొచ్చగా ఉంటుంది. కానీ మన పిల్లి రౌండ్గా ఉంటుంది. ఈ పిల్లే కానీ పిల్లిలో ఒక జాతి పున్నుగు జాతి. ఇప్పుడు మనుషుల్లో రకాలు లేదా? హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ వీళ్ళు ఉన్నారు కదా, అలాగే పిల్లిలో కూడా ఇంకో పిల్లి. ఇది ఊరి పిల్లి, అదేమో పున్నుగు అంటే అడవి పిల్లి.
ఆ పిల్లి యొక్క నూనెనట, నూనెని ఏం చేస్తారు తెలుసా? గంధపు చెక్కలని నాటి ఒక రూమ్లో ఆ పున్నుగు పిల్లులని కొన్ని వందల వేల పిల్లులని పెంచుతున్నారు. వింటున్నారా? ఒక పిల్లి కాదు, మీరు ఒక పిల్లి అడ్డం వస్తేనే తుర్రుమంటారు. కానీ ఒక శక్తి క్షేత్రమైన కొండ మీద పిల్లుల పెంపకం జరుగుతుంది. ఆ పిల్లుల పెంపకము అక్కడ గంధము చెక్కలు నాటి ఆ గంధము చెక్కని ఒక చోట ఇట్లా పెడతారట. పెట్టినప్పుడు ఆ పిల్ల వచ్చి ఇట్లా ఇట్లా అంటారట చెక్కకి. అనగానే అందులో నుంచి పిల్లి నుంచి ప్రత్యేకత చూడండి, పిల్లి ఇట్లా అనగానే నూనె వస్తుందట. ఆ నూనె ఆ చెక్క ఏం చేస్తుంది? పీల్చుకుంటుంది. ఆ పీల్చుకున్న చెక్కని ఏం చేస్తారు? చూర్ణం చేస్తారు. చేసి వెంకటేశ్వర స్వామి విగ్రహానికి ఆ విగ్రహం ఖరాబ్ కాకుండా చెక్కు చెదరకుండా ఉండడానికి పూసుకునే నూనె పేరు నువ్వుల నూనె కాదు, పామాయిల్ కాదు, పల్లి నూనె కాదు, పిల్లి నూనె. భగవంతుడు దానిని సృష్టించి దాని నూనెని రాసుకుంటున్నాడు. మరి మనకేమో అడ్డం వస్తే ఇప్పుడు నేను తప్పకుండా చూపిస్తాను మీకు, వెంకటేశ్వరునికి పూసేది కూడా చూపిస్తా చూడండి. గంధంలో నీళ్లు పోయరండి అస్సలే. మనం ఏం పోస్తాం గంధంలో? రోజ్ వాటర్ పోస్తాం. నీళ్ళు పోయం, రోజ్ వాటర్ పోస్తాం, అంటే గులాబీ పువ్వుల నీళ్లు. కానీ ఆయననేమో ఏ గులాబీ పువ్వులే పోసుకోడు, స్వయంభుగా ఆ పిల్లి నుంచి వచ్చే నూనెని అందులో పోసుకొని శరీరానికి రాసుకుంటుంది. అంటే అది దాని జాతి ఎంతో గొప్పది ఆలోచించండి. అందుకనే మనకు నమ్మకం ఉండాలి. పిదిర పిల్లి ఎదురొచ్చింది అనుకోండి, మనం ఇక్కడ ఏం చేంజ్ చేసుకోవాలా? పిల్లి అపశకునం కాదు, పిల్లిలో కూడా దేవుడున్నాడు అని భగవద్గీతలో భగవంతుడు చెప్పాడు. ఇప్పుడు నాకు ఆవు దేవుడని ఎట్లా నమ్ముతున్నావో పిల్లిలో కూడా దేవుడు ఉన్నాడని నమ్మి పిల్లి దేవుడు వచ్చిండు నాకెదురుగా అని చెప్పి అది పోయినాక ఎంటను నువ్వు వెళ్ళిపో. కావాలంటే ఇంకా మీరు ఒకరి విషయం ఆగండి. ఒకవేళ మీకు పిల్లి ఎదురొస్తే మేడం, మీరు ఇంట్లోకి పోయి దానికి ఇన్ని పాలు పోసి బయలుదేరి చూడండి, మీ పని అవుతుందా కాదా చూడండి. ఎందుకంటే నేను స్వయంగా చేశాను, అది కూడా ఫోటో ఉంది చూపిస్తాను నేను. పిల్లికి ధ్యానం క్లాసు చెప్పడానికి బయలుదేరిన సునీత ఆగి పిల్లికి పాలు పోసి బయలుదేరింది. ఆ ఫోటో కూడా చూపిస్తాను నేను. నేను ధ్యానం క్లాస్కి ఒక ఊరికి వెళ్తున్నా మేడం, నేను రోజు పిల్లికి పాలు పోస్తా. ఈ భగవద్గీతని ఎప్పుడైతే చదవడం నేర్చుకున్నానో అప్పుడు నిజమే కదా, ఎంత ఆశ్చర్యపోయాను. మీరు మీకేం ఆశ్చర్యం కలగలే ఇప్పుడు అసలు, కానీ నేను వండరైపోయినా. ఏం తెలియని అజ్ఞానంలో ఉన్న నాకు ఈ శ్లోకం కనువిప్పు కలిగించింది.
ఏమని? నిజమే కదా, అసలు ఇన్ని రోజులు తెలియలేదు, పిల్లి అంటే దరిద్రం అనుకున్నాం, కానీ భగవానుడు అందులో కూడా ఉన్నానన్నాడు అని అప్పటి నుంచి మేడం ఆ జ్ఞానాన్ని తీసుకొని నమ్మి ఫస్ట్ నేను ప్రాక్టికల్ చేసిన మేడం. మీకేం చెప్పలేదు, ఫస్ట్ నేను నేను ప్రాక్టికల్ చేసి పిల్లిని పెంచుకున్నాను. అందరు కుక్కలు పెంచుకుంటే నేను పిల్లిని పెంచుకొని ఆ పిల్లికి రోజు ఆ పాలు వస్తే రెండు పూటలు మాకు ఆవు.